సారీ కూడా మంచి కలెక్షన్స్ అండి. సో ఇవి మాక్సిమం ఒక 200-300 పీసెస్ ఉంటాయండి. మీరు సేల్ బ్రైడల్స్ కి ఫోటో షూట్స్ కూడా చాలా బాగుంటుందండి.
బాగుంటుందండి.
చాలా బాగుందండి. ఎగ్జాక్ట్ రాణి పింక్ కలర్ అండి. లాంగ్
హల్దీకి చాలా చాలా బాగుంటుందండి. మొత్తం అంతా సరిపోతుంది మేడం.
ఎల్ ఎక్సెల్ వాళ్ళకి సరిపోతుంది.
కొంచెం స్లిమ్ గా ఉన్న వాళ్ళకి పర్ఫెక్ట్ అవుట్ఫిట్ అండి.
మనకి స్మాల్ మీడియం సైజ్ వాళ్ళకి బాగుంటుంది.
చందేరిలో బాగుంటుంది. 590 మాత్రమే.
590. ఇప్పుడు ఈ ఫెస్టివల్ కి అయితే ఇది చాలా బాగుంటుందండి. సైజు కూడా వచ్చేసరికి double XL size.
Double XL perfect double XL అండి.
చూడండి ఎంత బాగుందో. హ్యాండ్స్ కూడా పట్టు హ్యాండ్స్ వచ్చేసింది. సో దసరా ఇది ఓన్లీ 350.
350.
వావ్ అసలు. హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to my channel Vijayawada vlogs with Sultana. So ఈ రోజు అయితే మన Vijayawada 1 town Panjaa centre Krishnaveni wholesale cloth market shop number 170 Tejas textile కి అయితే మళ్ళీ అగైన్ అయితే వచ్చేసామండి. So back to back long frocks అయితే చూపిస్తున్నాం కదా, చక్కగా దసరా స్పెషల్ గా, అలాగే ఫెస్టివల్స్ కలెక్షన్స్, మంచి లాంగ్ ఫ్రాక్స్ కానివ్వండి, crop tops, designer collections last time కూడా చూపించాం. ఈ సారీ కూడా మంచి కలెక్షన్స్ అండి. సో ఇవి మాక్సిమం ఒక 200-300 పీసెస్ ఉంటాయండి. మీరు సేల్ చేసుకునే వాళ్ళు కూడా 150-200 మార్జిన్ వేసుకొని కూడా చక్కగా సేల్ చేసుకోవచ్చు అండి. ప్రైజెస్ డ్రాప్ చేసి మరి సో సేల్ అయితే చేస్తున్నారండి. స్టోరీకి విజిట్ చేయాలి. క్లియర్ గా అడ్రస్లు, డీటెయిల్ గా కాంటాక్ట్ నెంబర్ అన్ని స్క్రీన్ పైన ఇచ్చేసానండి. సో మంచి మంచి కలెక్షన్స్ ఇందులో మీడియం, ఎల్, ఎక్సెల్ సైజెస్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. సో చక్కగా పార్టీ వేర్ డిజైనర్ కలెక్షన్, ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ ఫస్ట్ చూస్తున్నారు మంచి సీ గ్రీన్ కలెక్షన్ ఎంత బాగుందో. నాయరా కట్ స్టైల్ వచ్చేసి ఫుల్ హెవీ వర్క్ అండి, జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన. సో చూస్తున్నారు కదా, స్కర్ట్ వచ్చేసి కదా మేడం, ఇది top with skirt.
Top skirt అండి, నైరా కట్ లుక్ లో ఉంటుంది. దుపట్టా నెట్టెడ్ వస్తుంది.
ఓకే, చాలా బాగుంది అసలు.
సో వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. Just 690 rupees.
So just 690 అండి. చూస్తున్నారు కదా, ప్రతిదీ కూడా ప్రైజెస్ తో చెప్తారు. వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఎందుకంటే ప్రతి కలెక్షన్ ఒక్కొక్క ప్రైస్ లో ఉంటుంది కాబట్టి. సో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలాగా top with skirt 690. Next వచ్చేసి డబల్ ఎక్సెల్ సైజ్ అండి. చందేరి ఫ్యాబ్రిక్ పైన ఫుల్ హెవీ వర్క్. అసలు కలర్ కూడా ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా చక్కగా ఉంటుంది. ఎంత పడుతుంది మేడం ఇది?
దీని ప్రైస్ వచ్చేసి మనకి 690 మాత్రమేనండి.
690. బార్డర్ చూసారా, చక్కగా వీవింగ్ తో వచ్చేసింది. 690 rupees. So full heavy work అండి, చక్కగా ఉంది. సో 690. నెక్స్ట్ చూడండి ఈ కలెక్షన్ కూడా. So original mirrors and stones తో యోక్ పార్ట్ కానివ్వండి, ఫుల్ క్రష్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మంచి డార్క్ బేస్ లో ఉంటుందండి. డిజైనర్ కలెక్షన్ విత్ దుపట్టా వచ్చేసింది. సో ఇది ఎంత పడుతుంది మేడం?
890 మేడం.
సో ఇది వచ్చేసరికి 890. అలాగే లాస్ట్ టైం కూడా ఇందులో ఒక చూపించాము collection.
Birthday frock
So birthday frock occasions కి చాలా బాగుంటది. అలాగే బ్రైడల్స్ కి ఫోటో షూట్స్ కూడా చాలా బాగుంటదండి. సో ఇది ఎంతకి ఇచ్చాం మనం?
690 మేడం.
ఇది కూడా 690 రూపీస్. నెక్స్ట్ ఈ కలెక్షన్ చూడండి, చాలా యూనిక్ గా ఉంది మేడం. ఇదైతే టీనేజర్స్ కి డిఫరెంట్ గా ఉంటుంది.
బాగుంటుంది, కానీ హైట్ ఉండాలండి.
హైట్ ఉండాలి.
So completely handloom cotton మీద మనకి స్టిచ్ చేయించింది, కస్టమైజ్ చేయించుకోవచ్చు.
okay,
ఫుల్ స్లీవ్స్ తో, సైడ్ బెల్ట్ తో, స్లీవ్స్ కి హెవీ వర్క్ అండి.
ఫుల్ స్లీవ్స్, స్లీవ్స్ కి వర్క్ వచ్చింది.
మళ్ళీ అది premium fabric, premium stitching అన్నమాట.
అవును, heavy work వచ్చింది.
కాకపోతే ఒకటే ఒకటి హైట్ ఉండాలి ఈ డ్రెస్ వేసుకోవాలంటే.
హైట్ ఉండాలి. ఇదైతే ఎంత పడుతుంది మేడం?
దీని ప్రైస్ కూడా 599.
599 రూపీస్ అండి. సో ప్రతిదీ ప్రైస్ తో చెప్తారు, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇది కూడా టాప్ విత్ స్కర్ట్ వచ్చేసింది, full heavy work, georgette fabric ఏనండి. సో పార్టీస్ కి, ఫంక్షన్ కి, ఫెస్టివల్ టైమ్ లో బాగుంటుంది.
చాలా బాగుంటుంది. 690 రూపీస్ అండి.
ఇది కూడా 690.
Naira cut lehenga skirt with top వస్తుంది మనకి.
అవును, మనం స్టార్టింగ్ లో చూపించాం కదా నాయరా కట్ స్టైల్ లాగా అలా ఉంటది.
అదే అండి, కాకపోతే గ్రాండ్ లుక్ లో ఉంటుంది.
బాగుంది, కలర్ కూడా బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది.
బాగుంది.
సో నెక్స్ట్ చూడండి,
నెక్స్ట్ పట్టు డ్రెస్ అండి. Completely full work body part లో మొత్తం కస్టమైజ్డ్ పీస్ లుక్ అయితే వచ్చేస్తుంది.
ట్రెడిషనల్ వేర్ లో ఉంటది ఇది.
చూసారు కదా, బార్డర్ అంతా సిల్వర్ వర్క్, మనకి రంగోలీ సిల్క్ దుపట్టా. ఇది heavy work, both sides వచ్చేస్తుందండి.
దుపట్టా కూడా heavy work అండి, both side borders.
యా,
కలర్ కూడా మంచి స్కిన్ కలర్ అండి, original mirror and stone work. Border వచ్చేసరికి కూడా వివింగ్ తో వచ్చేసింది. ఈవెన్ మనకి 3 పీస్ సెట్ లాగా అండి, బాటమ్ వచ్చింది, దుపట్టా వచ్చేసింది.
లాంగ్ ఫ్రాక్ 1150 మేడం.
ఎంత మేడం ఇది?
ఇది 1150.
ఇది 1150.
సైజ్ అయితే పర్ఫెక్ట్ ఎక్సెల్ వచ్చేస్తుంది, చక్కగా వస్తుంది.
ఎక్సెల్ వాళ్ళకి చక్కగా సరిపోయింది. అలాగే అబ్బా కలర్ బాగుంది, మంచి పింక్ కలర్, ఎక్సెల్ సైజ్ అండి. వెంటనే స్క్రీన్ షాట్ పెట్టేయండి. సో స్టోర్ కి విజిట్ చేయాలండి, ఆన్లైన్ అయితే ఉండదు.
ఎక్సెల్ కాదు మేడం, XXL కి కూడా సరిపోతుంది. ఇది మనం స్టిచ్ చేయించాము, ఇది మనం స్టిచ్ చేయించిన పీస్.
సరిపోయింది. అవును, చాలా బాగుంది అసలు.
సాటిన్ క్రేప్ లుక్ లో మనకి వచ్చేస్తుంది ఫ్యాబ్రిక్.
డిజిటల్ ప్రింటింగ్ వచ్చేసింది మొత్తము.
యా, సో నెక్ దగ్గర అంతా వర్క్ చేయించిందండి మనము. సో చూస్తున్నారు కదా, అజ్రక్ స్టైల్లో చేయించాము, మొత్తం వస్తుంది.
ఇది కూడా బాటమ్ దుపట్టా వచ్చేసింది మీకు, ఇలా ఉంటది.
సైజ్ వైజ్ చాలా బాగుంటుందండి,
చాలా బాగుందండి. ఎక్సెల్, XXL ఎవరికైనా సరిపోద్ది. ఇన్సైడ్ హ్యాండ్స్ ఉంటాయండి మనకి.
ఉంటాయండి.
సో ఇది ఎంత మేడం?
దీని ప్రైస్ వచ్చేసి మనకి 1050.
సో ఇది కూడా 1050 రూపీస్. సో ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్ చూడండి, మంచి డార్క్ రాణి పింక్ కలర్ అండి. లాంగ్ డ్రెస్, మొత్తం కూడా హెవీ వర్క్ అండి, జెరీ ఎంబ్రాయిడరీ వర్క్. సో యోక్ పార్ట్ లో అయితే స్టోన్ వర్క్. ఎల్ సైజ్ వాళ్ళకి కరెక్ట్ గా సరిపోయిందండి. దుపట్టా కూడా వచ్చేసింది, rani pink with blue colour combination. బాగుంది మేడం అసలు, చెప్పేయండి.
అవును మేడం. ప్రైస్ చెప్పేద్దామా? Just 690 rupees madam.
So just 690 rupees.
1000 పెట్టినా రాదు. చాలా చాలా హెవీ వర్క్,
చాలా బాగుంది అసలు, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, వర్క్ కూడా బాగుంది.
మెయిన్ జార్జెట్ కదండి.
అవును,
సో బుట్టలా లేవకుండా చక్కగా కంఫర్టబుల్ గా ఫ్లోయిగా ఉంటుంది.
కంఫర్టబుల్ గా వేర్ చేయొచ్చు.
యా,
అవును, 690 రూపీస్.
అవును.
అబ్బా హల్దీస్ కి పర్ఫెక్ట్ గా ఉంటది, ఇలా తీసేసుకుంటారు మేడం ఇదైతే అసలు.
నెక్స్ట్ పర్ఫెక్ట్. అవును, హల్దీకి చాలా చాలా బాగుంటుందండి. మొత్తం అంతా ఎల్లో కలర్ తో చాలా బాగుంది.
సో యోక్ పార్ట్ అంతా కూడా చక్కగా మగ్గం వర్క్ అండి, ఇదంతా
మొత్తం అంతా కూడా వర్క్ వచ్చేసింది. చూస్తున్నారు కదా, మగ్గం వర్క్, స్టోన్ వర్క్ వచ్చింది.
మగ్గం వర్క్.
కింద అంతా bell sleeves, perfect haldi taste లో స్టిచ్ చేశారండి.
హ్యాండ్స్ అయితే చూడండి, bell hands.
అసలు చాలా బాగుంది,
సో బార్డర్ అంతా కూడా మనకి సో మిర్రర్ వర్క్ తో పాటు హైలైట్ అవుతుంది అనమాట ఎంబ్రాయిడరీని. సో దుపట్టా వచ్చేసి సాఫ్ట్ లో ఉంటుంది.
చక్కగా ఉంది.
సో దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 690 రూపీస్.
ఎంత పడుతుంది మేడం ఇది? ఓన్లీ 690. వావ్, అసలు చినోన్ ఫ్యాబ్రిక్ 690 అంటే ఇంపాసిబుల్ అండి.
చినాన్ ఫ్యాబ్రిక్ అండి.
సో నెక్స్ట్ చూడండి, బ్యూటిఫుల్ డార్క్ గ్రీన్ కలర్. ఇది కూడా సిల్వర్ వర్క్ వచ్చిందండి, ఇది ఎంత ప్రింట్ కాదు. సో జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన, అవును,
ఇది ప్రీమియం అండి, మొత్తం జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద ఎంబ్రాయిడరీ. ఇది
అసలు లైనింగ్ కూడా కింద వరకు ఉంది చూడండి మేడం, మన వ్యూవర్స్ చూడండి, చాలా బాగుంది.
కింద వరకు లైనింగ్ వస్తుంది మేడం. ఫ్లోర్ టచ్ వరకు కంప్లీట్లీ ఇంటర్లాక్ స్టిచ్చింగ్, ఫుల్ గా ఫ్రిల్స్ పెట్టారు.
సో రెడీ టు wear అండి. సో విత్ మనకి వైట్ దుపట్టా వచ్చేసింది. అలాగే రెడీ టు వేర్ హ్యాండ్స్ కూడా అటాచ్డ్ ఉన్నాయి, చక్కగా ఉంది. ఇది ఎంత మేడం?
790 మేడం
ఇదైతే 790. ఎల్ XL వాళ్ళకి సరిపోతుంది.
సరిపోతుంది మేడం. పర్ఫెక్ట్ గ్రాండ్ పీస్ అన్నమాట అది.
అవును, చాలా బాగుంది. నెక్స్ట్ అనదర్ వన్ అండి, వైన్ కలర్. ఇది కూడా మొత్తం సిల్వర్ వర్క్ అండి, జెరీ వర్క్, టోటల్ టాప్ అంతా వచ్చేసింది.
690 రూపీస్. హిప్ బెల్ట్ అయితే చాలా క్లాసీగా ఉంది, మల్టీపర్పస్ వాడుకోవచ్చు. డ్రెస్ అంతా కూడా ఫుల్ సిల్వర్ వర్క్ తో వైన్ కలర్ మీద హైలైట్ అయిపోతుంది.
అవును, చాలా బాగుంది.
జస్ట్ 690 రూపీస్.
ఇది కూడా 690. నెక్స్ట్ మనం ఎల్లో చూపించాం కదండి, సేమ్ అందులోనే పింక్ కలర్.
ఎలా చూపించాం కదండి, అందులోనే మంచి పీస్.
వావ్, ఆ కలర్ బాగుంది, ఈ కలర్ బాగుంది.
ఇదైతే కంప్లీట్లీ డార్క్ బ్రైట్ గా ఉంది. సో ప్రైస్ అయితే 690, చాలా రీజనబుల్ అండి.
అవును, చాలా రీజనబుల్ అండి, సూపర్.
యా, నెక్స్ట్ dress ఇవి వచ్చేసి మన దగ్గర చూపించాము.
సో నెక్స్ట్ ఇది మనం లాస్ట్ వీడియోలో కూడా చూపించాము.
యా, సో ఈ డ్రెస్ కూడా చాలా చాలా బాగుందండి.
చక్కగా ఉంటది.
సో చూస్తున్నారు కదా, సో 890 రూపీస్ మాత్రమే.
890 అండి, అస్సలు రాదు మీకు. ఇలా కోట్ కూడా చక్కగా ఫుల్ హెవీ వర్క్ తో వచ్చేసింది. బ్యాక్ సైడ్ కానివ్వండి, ఫ్రంట్ సైడ్. సో బార్డర్ కూడా చాలా బాగుంటది.
బార్డర్ కూడా
ఆల్ ఓవర్ డిజైన్ కూడా కలంకారీ బేస్ వచ్చేసింది, అజ్రక్ ప్రింట్ లాగా. సో చాలా బాగుంది. 890 కదా మేడం?
అవును madam,
890 rupees. Next collection చూడండి. సో ఎలిఫెంట్ గ్రేష్ కలర్ అసలు సూపర్ ఉంది. ఇది కూడా మొత్తం జెరీ వర్క్ అండి, విత్ నెట్టెడ్ దుపట్టా.
690 అండి. సూపర్ గా ఉంది పీస్.
చాలా బాగుంది, కలర్ బాగుంది, కాంబినేషన్ కూడా. నెక్స్ట్ ఇది చూడండి, చందేరీలో మనకి
కొంచెం స్లిమ్ గా ఉన్న వాళ్ళకి పర్ఫెక్ట్ అవుట్ఫిట్ అండి.
స్మాల్ మీడియం సైజ్ వాళ్ళకి బాగుంటుంది.
చందేరిలో బాగుంటుంది. 590 మాత్రమే.
590.
Yeah,
okay, so ఇది కూడా లాస్ట్ వీడియోలో షేర్ చేసాం. ఇది అందరి Favourite dress అండి.
grey colour.
మొత్తం చందేరి పైన ఫుల్ హెవీ వర్క్. సో ఈ చైన్ లుక్ అయితే అందరికి బాగా నచ్చింది, సూపర్ ఉంటది.
Yeah, tassel స్టైల్లో వచ్చేస్తుంది, బాగుంటుంది.
అవును, రెడీ టు వేర్ అండి. దీనికైతే హ్యాండ్స్ కూడా అటాచ్డ్ ఉంటాయి.
అవును,
కంప్లీట్ డిజైనర్, ఫ్లోర్ లెంత్ వచ్చేసింది, ఫుల్ లెంత్ ఉంటదండి. ఇది ఎంత మేడం?
890.
ఇది 890. సో ఇవన్నీ 1200, 1400, 1500 వరకు సేల్ చేసినాయండి. సో నెక్స్ట్ ఇది కూడా top with skirt.
690 Georgette, Naira cut top skirt వస్తుంది.
అవును, సో ఈ మోడల్లో మనం 3-4 చూపించాము.
690 రూపీస్ మాత్రమే మేడం.
ఏదైనా మనకి చక్కగా 690 రూపీస్. సో నెక్స్ట్ చూడండి, అదే పీస్ లో మనకి అనదర్ కలర్ 890 రూపీస్.
యా, అవునండి,
చాలా బాగుంది ఈ కలర్ కూడా. నెక్స్ట్ చూడండి, మంచి పార్టీ వేర్.
పార్టీ వేర్ ఫ్రాక్.
ఇదైతే పట్టు బేస్ లో వచ్చేసింది.
ఈ కలర్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ మనం ఒక లైట్ చూపించాం కదా, ఇది dark అండి.
అవును, dark wine with sea green combination.
so yeah, మొత్తం అంతా కూడా కంచి వీవింగ్ బార్డర్ అయితే ఇచ్చేసేసారు, చాలా చక్కగా ఉంది. అండ్ దుపట్టా వచ్చి రంగోలీ silk,
So ఇప్పుడు ఈ ఫెస్టివల్ కి అయితే ఇది చాలా బాగుంటుందండి. సైజు కూడా వచ్చేసరికి XXL size.
XXL, perfect XXL అండి.
అది చూడండి ఎంత బాగుందో. హ్యాండ్స్ కూడా పట్టు హ్యాండ్స్ వచ్చేసింది. సో దసరాకైతే చాలా బాగుంటుందండి ట్రెడిషనల్ గా టెంపుల్స్ కి వెళ్ళేటప్పుడు అలా.
సో రెడ్ కలర్ లైక్ చేసే వాళ్ళకి ఈ డ్రెస్ బాగుంటదండి. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా షైన్ గా ఉంది.
సాటిన్ బేస్ ఫ్యాబ్రిక్ అండి.
అవును
లోపల క్రీమ్, పైన రెడ్ వస్తుంది. జస్ట్ 250 రూపీస్.
అవును, జస్ట్ 250. దుపట్టా కూడా ఇచ్చారండి, 250 ప్రైస్ అంట. నెక్స్ట్ మిర్చి రెడ్, ఇదైతే కంప్లీట్ గా డార్క్ రెడ్ కలర్ అండి. హిప్ బెల్ట్ వచ్చేసింది, దుపట్టా వచ్చేసింది, మీకు ఫుల్ వర్క్ అండి, జరీ ఎంబ్రాయిడరీ వర్క్.
350 రూపీస్ అండి.
ఇది ఎంత మేడం?
350.
ఇది ఓన్లీ 350. వావ్, అసలు సూపర్ అండి. నెక్స్ట్ వచ్చేసి చందేరిలో మొత్తం వీవింగ్.
కస్టమైజ్డ్ పీస్ అండి కంప్లీట్లీ.
అసలు గేర్ చూడండి,
అది మనం లాగలేనంత గేర్ మేడం.
ఫుల్ గేర్. ఇది కూడా ఫోటో షూట్స్ కి అలాగా.
అటు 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 గేర్ తీయండి మేడం.
అదిగోండి ఇదిగోండి చూడండి ఎంత గేర్ ఉందో అసలు.
అబ్బా,
మొత్తం 6 మీటర్స్ పెట్టేశారేమో అనిపిస్తుంది. 6 కన్నా ఎక్కువనే ఉంటది, 8 మీటర్స్ ఎబోనే ఉంటది.
6 కంటే ఎక్కువ మేడం, 6 కంటే ఎక్కువ. రౌండ్ గా కూర్చుని ఫోటో దిగితే అదిరిపోదు.
అదిరిపోతది అసలు. నెక్ ప్యాటర్న్ దగ్గర మొత్తం హ్యాండ్ మేడ్ వర్క్ అండి.
అందులోనే ఇంకొక విషయం, సైజ్ అండి,
సైజ్ XXL. అవును, అబ్బా
XXL XXL వాళ్ళు కస్టమైజ్డ్ పీస్ కోసం చూస్తుంటే అలా దీన్ని పట్టేసుకోవచ్చు.
చాలా బాగుంటది. మొత్తం టోటల్ వీవింగ్ వచ్చిందండి. దగ్గర వచ్చి చూస్తే మాత్రం వదలరు.
అంతా వీవింగ్, ప్రీమియం పట్టు ఫ్యాబ్రిక్, బోర్డర్ అంతా కూడా మనకి వీవింగ్ లో వచ్చేసింది.
ఇక్కత్ ప్యాటర్న్ వచ్చింది చూసారా, మిడిల్ లో బార్డర్ వచ్చి మొత్తం all over weaving, back side కూడా వీవింగ్ వచ్చింది.
చాలా చాలా బాగుంది.
చాలా బాగుంది మేడం. ఎంత ఇది?
దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 1000 రూపీస్ మేడం, 999.
1000 రూపీస్ అంట. మిస్ అవుదండి అసలు. ఇదైతే 2500-3000 వరకు సేల్ చేస్తారు.
చాలా ఫోటోషూట్ కి అదిరిపోతుంది. ఫ్రంట్ బ్యాక్ మొత్తం అంతా వీవింగ్ ఇచ్చారు చూసారా, ఎలిఫెంట్ వీవింగ్ వచ్చింది.
అదిరిపోతుంది, మొత్తం వీవింగే, చాలా బాగుంది. సో నెక్స్ట్
అండ్ నెక్స్ట్ పీస్ అండి. సో నెక్స్ట్ పీస్ వచ్చేసేసి మనకి నైరా కట్ స్టైల్లో ఫస్ట్ ఒక పీస్ చూపించాం కదా, అదే ప్యాటర్న్ 590 రూపీస్ మాత్రమే.
590, మంచి మెరూన్ కలర్ అండి. మొత్తం జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన హెవీ వర్క్ వచ్చేసింది. సో దుపట్టా ఉంది, బాటమ్ ఉంది. అలాగే పట్టు బేస్ లో చూపించాం కదా, ఇది Long frock traditional look లో ఉంటది.
Long frock, yeah. So yeah, 1050 rupees madam.
ఇది అయితే 1050. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు దాకా హల్దీ ఫంక్షన్స్ చూపించాం, ఇప్పుడు మెహందీ అకేషన్స్ కి పర్ఫెక్ట్ గా ఉండే డ్రెస్ అండి. డిజైనర్ కలెక్షన్ మొత్తం చూసారా, పింక్ బేస్ లో వర్క్ వచ్చేసింది. ఆల్ ఓవర్ బార్డర్ కానివ్వండి, యోక్ పార్ట్,
So మొత్తం అంతా కూడా ఎంత థ్రెడ్ వర్క్ వస్తుంది, బాడీ పార్ట్ అంతా కూడా వర్క్ అండి. మంచి collection, mehndi green colour. Price వచ్చేసి only 790 rupees.
mehndi green, Only 790 madam.
790 అండి. కాలేజ్ స్టూడెంట్స్ కి చాలా బాగుంటుంది.
బాగుంది మేడం, అసలు
ఎల్ ఎక్సెల్ సైజెస్ కి వచ్చేస్తుంది.
సరిపోతుంది, కరెక్ట్ గా సరిపోతుంది. బాటమ్ ఉంది, దుపట్టా ఉంది. అలాగే నెక్స్ట్ లాస్ట్ వన్ చూడండి. సో ఇది కూడా పట్టు డ్రెస్,
సో మంచి సంపెంగ కలర్ లో కాంబినేషన్ అయితే ఫుల్ ట్రెండింగ్ కలర్ అండి. సో బ్లూ షేడ్ లో వచ్చేసింది. సో చూస్తున్నారు కదా, long frock and
cut work dupatta చూసారా, రంగోలీ సిల్క్ పైన అసలు చక్కగా హెవీ వర్క్ అండి.
చాలా బాగుంది.
అసలు ఎంత బాగుంది.
ఈజీగా క్యారీ చేయొచ్చండి చున్నీని. సో బాగుంటుంది,
మనం దేనిపైన ఏ వేరే డ్రెస్సెస్ పైన కూడా పేరప్ చేసేసుకోవచ్చు చక్కగా.
వేసేసుకోవచ్చు. క్రాప్ టాప్స్ మీద కూడా ఓనీ స్టైల్లో పేరప్ చేసుకోవచ్చు.
సో ఎక్సెల్ సైజ్ అండి ఇదైతే.
యా, దీని ప్రైస్ 1050 రూపీస్ మేడం.
ఇది ఎంత పడుతుంది మేడం? 1050 రూపీస్. సో చూసారు కదండి, కలెక్షన్స్ చాలా బాగున్నాయి కదా. ఇన్ కేస్ మీరు ఎవరైనా సేల్ చేసుకునే వాళ్ళు, రీసెలర్ షాప్స్ వాళ్ళైనా కూడా దీనిపైన ఒక 150-200 మార్జిన్ తో సేల్ చేసేసుకోవచ్చు. సో 200-300 పీసెస్ ఉన్నాయి. చక్కగా విజిట్ అయ్యి స్టోరీ తీసుకోండి. సింగిల్ కావాలన్నా హ్యాపీగా పర్సనల్ వేర్ కి తీసుకోవచ్చండి. సిస్టర్స్ ఉన్నా, ఫ్రెండ్స్ ఉన్నా, ఎవరున్నా కూడా. సో తేజాస్ టెక్స్టైల్ కి విజిట్ చేయండి, షాపింగ్ చేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.